హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? టిఫిన్ తిన్నారా? మీ పనులన్నీ అవి ఫ్రీ అయ్యారా? పిల్లలంతా స్కూల్కి వెళ్ళారా? వీడియోని చూసే ముందు వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే మేము గత సంవత్సరము నార్త్ సైడ్ టూర్ వెళ్ళామన్నమాట. ఫ్యామిలీ అందరూ కలిసి ఒక thirty twenty thirty five members దాకా వెళ్ళాము. మా ఫ్యామిలీ అంతా, మా రిలేటివ్స్ అంతా కలిపి. ఆ ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకోవాలని ఇవాళ ఆశపడుతున్నాను. కాకపోతే అప్పట్లో నేను వీడియోస్ వదిలేదాన్ని, కానీ ఇప్పుడు రెగ్యులర్గా వీడియోస్ వదలడం వల్ల ఆ ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తప్పకుండా వీడియోలోకి రండి, వెళ్దాం ఫ్రెండ్స్.
కరెక్ట్గా గత సంవత్సరము ఆగస్టు ఐదో తారీఖు మధ్యాహ్నం పన్నెండింటికి అయితే బస్సు మాట్లాడుకొని మా మేము మా ఫ్యామిలీ అంతా కలిపి పదమూడు మంది, ఇంకా మా రిలేటివ్స్ అందరూ మొత్తం కలిపి ముప్పై ఐదు మంది దాకైతే ఆ బస్సులో బయలుదేరాము. కరెక్ట్గా మూడు గంటలకి గూడూరు స్టేషన్ అయితే చేరుకున్నాము. త్రీ థర్టీకి ట్రైన్ అనమాట. గూడూరు టు అయోధ్య ధామ్ జంక్షన్ అనమాట ట్రైను. ఆ ట్రైన్ కోసమే అంతా వెయిట్ చేస్తున్నాము. కరెక్ట్గా ట్రైన్ అయితే గంట లేట్ అన్నారు, ఐదున్నరకి వస్తున్నారు. ఆ వరకు అయితే ప కబుర్లు చెప్పుకుంటూ అవి ఇవి మాట్లాడుతూ అక్కడే తిరుగుతూ అక్కడికి ఇక్కడ టీ తాగుతూ కాలం అయితే గడుపుతూ ఉన్నాం అనమాట. ఇంకా మా పిల్లలందరూ సరే కార్డ్స్, ప్లేయింగ్ గేమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇండోర్ గేమ్స్, లూడో ఇవన్నీ తెచ్చుకొని బాగా తెచ్చుకొని ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు స్టేషన్లో. ఇలా వీళ్ళు పిల్లలైతే పిల్లల రాజ్యం ఆడుకుంటున్నారు. ఇంకా పెద్దవాళ్ళైతే అక్కడ కార్యక్రమాలు అవి ఎలా చేసుకోవాలి అవి ఇవి అయితే మా ఏర్పాటు చేసుకుని అవి మాట్లాడుతున్నారనమాట. మెయిన్గా అయితే మేము అయోధ్య వెళ్ళి రాముని దర్శించుకుని అటు నుంచి అటే గయాక్షేత్రం వెళ్ళి, అంటే చనిపోయిన పెద్దలకి పిండ ప్రదానం చేసి తర్పణం వదిలితే అంత పుణ్యం అనమాట. అది చేస్తే అంత భాగ్యము నేరుగా వాళ్ళకే వేలి చనిపోయిన వాళ్ళకే చేరుతుంది అనే ఐదీగం అనమాట. వాళ్ళ ఆత్మ శాంతి కలిగి మనపై ఆశీర్వాదంగా కురిపిస్తారని. మీరు కూడా వీలైతే మీ పెద్దవాళ్ళకి ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే అక్కడ వెళ్ళి పిండ ప్రదానం చేయండి, అంతా మంచి జరుగుతుంది. ట్రైన్ అయితే రాబోతుందని చెప్పారనమాట. ట్రైన్ దగ్గరకు వచ్చింది. అంతే ట్రైన్ దగ్గరకు వచ్చేసిందని అందరినీ అదిలిస్తూ ఉన్నాము. పిల్లలందరూ అవన్నీ సర్దేసి లోపల పెట్టుకుంటున్నారు. లగేజ్ అంతా తెచ్చుకొని ఎక్కాలి కదా ఇంకా ట్రైను. ట్రైన్ అయితే వచ్చింది. అందరూ సేఫ్గా అయితే ముప్పై ఐదు మంది ఎక్కేసాము. ఎక్కేసి కరెక్ట్గా కాసేపు కునుకు తీసారనమాట అందరూ. కరెక్ట్గా పదింటికి దగ్గర మన ట్రైన్ అయితే కృష్ణానది దగ్గర పోతూ ఉంది. కృష్ణానది బ్రిడ్జ్లో అయితే పోతూ ఉంది. అక్కడ లైట్ల వెలుగుతో కనకదుర్గమ్మ గుడి డెకరేషన్ దగ్గర దగ్గర చా రెండు నిమిషాలు మూడు నిమిషాల దాకా అయితే ఆ లైట్ల వెలుగు చాలా దూరం వరకు ఉంది. ఆ వెలుగులో కనకదుర్గమ్మ గుడి అయితే దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఆ అమ్మని అక్కడి నుంచే అంటే ట్రైన్లో నుంచే దండం పెట్టుకున్నాము. అంటే ట్రైన్లో మా ఏసీ కంపార్ట్మెంట్ అనడం వల్ల అద్దం తీసి తీసేదానికి కావట్లేదు. అద్దంలో నుంచే వీడియో తీశాను. కొంచెం క్లారిటీ లేకపోవచ్చు, కానీ లైట్ల వెలుగైతే బాగా కనబడుతుంది చూడండి. కనకదుర్గమ్మ అమ్మవారి గుడి అనమాట. కింద కృష్ణానది పోతుంది, బ్రిడ్జి పైన ట్రైన్ అయితే పోతా ఉంది.
అందరినీ లేపి చూపించాము. పిల్లలందరూ అయితే సగం నిద్రలోకి జారుకున్నారు. సరే ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయలేదని మేమే చూసేసుకొని ఉండిపోయామన్నమాట. మాకు కూడా నిద్ర వచ్చేలా ఉందని నిద్రపోతాను. ఇది వచ్చి ఫస్ట్ డే అనమాట. సెకండ్ డే వచ్చి మార్నింగ్ మా మహారాష్ట్రలో అయితే ల్యాండ్ అవబోతుందన్నారు. లేచి చూస్తే నిద్రపోయి లేస్తే ఐదు అయిపోయింది. ఐదు అయ్యి లేస్తే మహారాష్ట్రకి అయితే వచ్చేసింది. ఇక్కడైతే నర్మదా నది ఏదైతే ప్రవహిస్తూ ఉంది. నర్మదా నదిని ట్రైన్లో నుంచే చూసి వీడియో తీశాను. చూడండి నేను చక్కగా ప్రవహిస్తూ ఉంది నర్మదా తల్లి. దండం పెట్టుకోండి, నది స్నానం అంత పుణ్యకరం అంటారు. తర్వాత మార్నింగ్ అయిపోయింది కదా, అందరు చూడండి ప్యాకెట్ అయితే ఆడుకుంటారు. గుడ్ మార్నింగ్ చెప్పండి, హాయ్ చెప్పండి అంటే అందరూ హాయ్ చెప్తున్నారు నాకు. ఇంకా పెద్దవాళ్ళైతే కాఫీ టీలు తాగడము తాగుతున్నారు అందరూ. మేమైతే ఫుడ్ ఫుడ్ అండ్ అన్నీ ప్రిపేర్ చేసుకొని తెచ్చేసుకున్నామంట. ఫుడ్ స్నాక్స్ అంటే వన్ అండ్ హాఫ్ డే ట్రైన్లోనే గడపాలి కాబట్టి ట్రైన్ ఫుడ్ ఎలా ఉంటుందో, మాకు వంట పడుతుందో పడదో అని అందరూ, మేమే కాదు అందరూ వాళ్ళ వాళ్ళది అన్నీ తెచ్చుకున్నాం ప్రిపేర్ చేసి తెచ్చుకుని అన్ అందరూ అందరూ షేర్ చేసుకొని తిన్నామన్నమాట. కాఫీ కాఫీ కూడా మేము బయట ఎలా ఉంటుందని కెట్టీలు చక్కెర అన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. అన్నీ ప్రిపేర్ చేసుకొని తాగడం, ఎప్పుడు అనుకుంటే అప్పుడు తాగడం, ట్రైన్లోనే ఛార్జింగ్ పెట్టుకోవడం అన్నీ రెడీ చేసుకున్నాము. మొత్తానికైతే సెకండ్ డే అంతా ట్రైన్ అంటే ఆరో తారీఖు ఫుల్గా ట్రైన్లోనే ఉన్నాము. ఇంకా next morning seventh morning five thirty కల్లా అయోధ్య జంక్షన్ అయితే చేరుకోవాల్సిందనమాట. నైట్ అయిపోయింది. అందరూ అవి ఇవి కబుర్లు చెప్పుకుంటూ నిద్ర అయితే వచ్చేసింది. అందరూ వాళ్ళ వాళ్ళ బర్త్ సీట్ చూసుకొని నిద్రపోయామన్నమాట. చూస్తుండగానే మరుసటి రోజు అయితే వచ్చేసింది. అయోధ్య జంక్షన్ దిగ దిగగానే అక్కడ రూమ్ ఏర్పాట్ల గురించి తెలిసిన వాళ్ళతో మాట్లాడి రూమ్ అయితే ఏర్పాటు చేసుకున్నాము. అయోధ్య జంక్షన్ దిగిన తర్వాత వెంటనే అక్కడికి ఒక ఆటోలో అయితే వెళ్ళి అందరూ వెళ్తున్నాం అనమాట. ఇది అయోధ్య నగర వీధి, మన రాముడు నడమాడిన పుణ్యభూమి. ఇక్కడ ఒక వైష్ణవ గుడి కూడా ఉందని చూడండి, మహావిష్ణువు గుడి. గుడిని లోపల నుంచి చూద్దామంటే తలుపులు అయితే వేస్తున్నారు, ఇంకా అర్చకులు వచ్చినట్లు లేరు. అందుకని బయట నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోయామన్నమాట. రూమ్కి వెళ్ళాలి కాబట్టి రూమ్ అయితే దొరికింది కదా అని లగేజ్ తీసుకొని అందరూ రూమ్కి అయితే నడిచి వెళ్తున్నాము. రూమ్లో లగేజ్ అంతా పెట్టేసి కరెక్ట్గా అయితే సరయు నది స్నానానికి అయితే వెళ్ళాలనుకుని అందరూ లగేజ్ పెట్టేసి సరయు నది స్నానానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. కొంతమంది అయితే మా వారైతే రాలేదండి, ఎందుకంటే ఆయన కాలు దెబ్బ తగిలింది కాబట్టి ఆయన రూమ్లోనే ఉన్నారు. మిగిలిన తక్కిన అందరూ నా సరయు నది స్నానానికి అయితే వచ్చారు. అదే చూడండి సరయు నది, దండం పెట్టుకోండి. మన రాముడు సీత స్నానం చేసిన పుణ్యస్థ పుణ్య జలం అంటారు కదా, చూడండి దండం పెట్టుకోండి. వీలైతే నేరుగా వెళ్ళి సరయు నదిలో స్నానం చేసి పుణ్యం బాగా పొందండి, ఇంకా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలో చూసి దండం పెట్టుకోండి. ఇంకా కాసేపటికైతే నేను కూడా దిగేసి నేను కూడా నదిలో స్నానం చేసేసి ఇంకా రాములు వాళ్ళ దర్శనం చేసేసుకుని ఒకటికి రెండు సార్లు చేసుకున్నాము. ఇంకా సాయంత్రం ఆ గుడి వీధిలో మొత్తం ఆడ అన్నీ చూ ఎగ్జిబిషన్ లాగా అన్నీ చూసుకుంటూ తిరిగామన్నమాట. కావాల్సినవన్నీ కొనుక్కొని ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. ఇంకా గ్రూప్ ఫోటో కూడా దిగినాము. దశరథ మహల్, సీతామహల్ అవన్నీ చూసేసి ఇంకా కంటిన్యూషన్ పార్ట్ అయితే నెక్స్ట్ పార్ట్గా పెడతానండి వీడియో.